జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన విధులు కొన్నున్నాయి. వాటి వల్ల కూడా మానవులు కలియుగంలో చాలా తేలికగా మోక్షాన్ని పొందొచ్చు అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడను ఒక రాజు శత్రువులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయి రాజ్యాన్ని వారికి ఇచ్చేసి భార్యతో కలిసి దగ్గరలోనున్న అడవిలో ఒక చిన్న కుటీరం ఏర్పాటు చేసుకుని దుంపలు పళ్ళు తింటూ అతి కష్టంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కొంతకాలానికి సువీరుడు భార్య ఒక కూతురికి జన్మనిస్తుంది. ఎటువంటి సౌకర్యాలు లేకపోయినప్పటికీ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ పాపను చాలా గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. కూతురికి పెళ్లి వయసు రాగానే ఒక మునికుమారుడు ఆమె అందాన్ని చూసి తననే పెళ్లి చేసుకోవాలని ఆశపడి సువీరుడిని అడుగుతాడు. దానికి సువీరుడు, నేనిప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాను, పెళ్లి చేసే స్తోమత కూడా నాకు లేదు, నా జీవితం సాఫీగా సాగిపోయేందుకు నువ్వు కొంత డబ్బిస్తే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. దానికి ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలో కుబేరుడు గురించి తపస్సు చేసి కొంత డబ్బుని సువీరుడికి ఇస్తాడు. పెళ్ళైపోతుంది. ఆ డబ్బు కొంతకాలానికి ఖర్చయిపోతుంది. ఇప్పుడు సువీరుడు తన రెండో కూతుర్ని ఎవరికైనా అమ్మి డబ్బు తీసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో ఒక సన్యాసి కనబడితే ఆ సన్యాసికి తన రెండో కూతురు గురించి చెప్పడంతో ఆ సన్యాసికి కోపం వచ్చి, నువ్వెంత దరిద్రంలో ఉన్నా ధర్మ సూక్ష్మాలు ఆలోచించక కన్యా విక్రయం చేయడం మహాపాతకం చుట్టుకుంటుంది. ఆ విక్రయించిన వ్యక్తికి కొనుక్కున్న వ్యక్తి చేసిన పుణ్యకార్యాలు శాస్త్రం అంగీకరించదు. నువ్వు చేసిన తప్పుకి నీ రెండో కూతురును ఒక మంచి వేద పండితుడిని చూసి కన్యాదానం చేయమని చెప్తుండగా సువీరుడు ఇక్కడున్న సుఖాలన్నీ వదిలేసి చచ్చాకొచ్చే సుఖాలు మోక్షాలు ఎవడికి కావాలని కన్యాదానం చెయ్యనంటే చెయ్యను అని చెప్తాడు. కొన్ని రోజులకి సువీరుడు మరణిస్తాడు. యమదూతలు వచ్చి నరకానికి తీసుకెళ్తారు. అతన్ని మాత్రమే కాదు, సువీరుడు పూర్వీకుడైన ధర్మపాలన చేసిన శృతకీర్తి అనే రాజును కూడా స్వర్గం నుంచి నరకానికి తీసుకొస్తారు. అక్కడ శృతకీర్తి యమధర్మరాజా, నేను ఏ పాపం చేయలేదు కదా, అన్ని పుణ్యకార్యాలు చేసినప్పటికీ నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, నువ్వు పుణ్యాత్ముడివి గనక నేను ఒక అవకాశం ఇస్తాను. నీవు తన రెండో కూతుర్ని బంగారు ఆభరణాలతో నింపి ఆ కన్యను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసిరా అంటాడు. యమధర్మరాజు చెప్పినట్టుగానే శృతకీర్తి కన్యాదానం చేసి ఆ వంశాన్నంతా వైకుంఠానికి చేరుస్తాడు. కన్యాదాన ఫలంతో ఆ ఇంటిల్లపాది తరించిపోవచ్చు. త్రయోదశాధ్యాయం సమాప్తం.